హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు జాన్సన్ గారి దుబాయ్లో ఉంటున్న జాన్సన్ గారి పుట్టినరోజు సందర్భంగా మేము గీతామయి సాయి సేవా సదన్ వృద్ధాశ్రమానికి వచ్చామండి. అక్కడ ఉన్న 20 మంది వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈరోజు నాతో పాటు నళిని, భారతి గారు, నళిని వాళ్ళ అమ్మగారు అందరూ వచ్చారనమాట. జాన్సన్ గారికి బర్త్డే సందర్భంగా హ్యాపీ బర్త్డే జాన్సన్ గారు, మీరు ఇలాంటి ఎన్నెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని మేమందరం భగవంతుని ప్రార్థిస్తున్నాం. అలాగే మా తరఫున, మా ఈ సాయి సేవా సదన్లో ఉన్న వృద్ధాశ్రమంలో వృద్ధుల తరఫున మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు నళిని గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారన్నమాట. వాళ్ళ స్నేహితుడు సందర్భంగా నళిని గారు ఈరోజు మాతో పాటు భారతి గారు, నళిని గారు, నళిని వాళ్ళ అమ్మగారు అందరూ వచ్చి అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సందర్భంలో పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజు కానీ, పెద్దవాళ్ళ జ్ఞాపకార్థం కానీ ఇలా ఆశ్రమాలకు వెళ్ళి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తే ఎంతో బాగుంటుందని నా అభిప్రాయం. నా తరఫున ఇలా ఆశ్రమాల్లో పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు సాయి సేవా సదన్లో వృద్ధులందరి తరఫున జాన్సన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. నా సంస్థ తరఫున సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జాన్సన్ గారి తరఫున ఈ వృద్ధులందరూ ఎంతో మంచి భోజనాన్ని తిన్నారు. ఈ ఆశ్రమంలో ఉన్న వృద్ధులు ప్రతి అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈ ఆశ్రమాన్ని నడుపుతున్న లీలా గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.